మూడు పార్టీల ఉమ్మడి సమావేశానికి సంబంధించిన వార్త. ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో కీలక భేటీ జరగనుంది. సీట్ల సర్దుబాటుపై టీడీపీ, బీజేపీ, జనసేన నేతలు చర్చించుతున్నారు. చంద్రబాబు ఇంటికి ఇప్పటికే షెకావత్తో పాటు అచ్చెన్నాయుడు, టీడీపీ ఎమ్మెల్యేలు చేరుకున్నారు. కాసేపట్లోనే ఉండవల్లిలోని నివాసానికి పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి కూడా చేరుకోబోతున్నారు. షెకావత్తో భేటీకి ముందు పార్టీ నేతలతో చంద్రబాబు సమావేశమయ్యారు. మూడు పార్టీలతో సమన్వయంపై చంద్రబాబు దిశానిర్దేశం చేస్తున్నారు. ఉండవల్లిలో జరుగుతున్న సమావేశానికి సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావ్ సిద్ధంగా ఉన్నారు. ఎంపీ రావ్,
కేంద్ర మంత్రి షెకావత్తో పాటుగా బీజేపీ ఎంపీ పాండా, అలాగే PSC chairman, Janasena PSC chairman Nadendla Manohar Chandrababu నివాసానికి చేరుకున్నారు. పురంధేశ్వరి, బీజేపీ చీఫ్ పురంధేశ్వరితో పాటుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మధ్యాహ్నం 1 గంట తర్వాత చంద్రబాబు నివాసానికి చేరుకున్నారు. మూడు పార్టీలు కూడా మొదటిసారి జరుగుతున్నటువంటి ఈ ఉమ్మడి సమావేశం, ఈ సమావేశంలోనే సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఒక స్పష్టతకు వచ్చేందుకు ఈ కీలక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. చంద్రబాబు ఇప్పటికే ఉండవల్లి నివాసానికి చేరుకున్నారు. చంద్రబాబు వచ్చిన తర్వాత బీజేపీ నేతలు అలాగే నాదెండ్ల మనోహర్ కూడా ఆయన నివాసానికి వచ్చారు. ప్రస్తుతం చంద్రబాబు తోటి షెకావత్ అండ్ పాండా అలాగే మనోహర్ ఈ ముగ్గురు కూడా భేటీ అయ్యారు. ప్రస్తుతం వీరి భేటీ అయితే కొనసాగుతూ ఉంది. రాష్ట్రంలో పొత్తుల ఖరారు అయిన తర్వాత ఏ ఏ స్థానాల్లో మూడు పార్టీలు అభ్యర్థులు ఎక్కడెక్కడ పోటీ చేయాలి అనే దానికి సంబంధించి ఒక క్లారిటీ తెచ్చుకునేందుకు ఈ సమావేశం ఏర్పాటు చేశారు. ఇప్పటికే టీడీపీ జనసేన బీజేపీ జనసేనకు 30 అసెంబ్లీ సీట్లు ఇస్తున్నట్లుగా టీడీపీ అధినేత ప్రకటించారు. అలాగే 8 లోక్సభ స్థానాలు ఇస్తున్నట్లుగా కూడా ప్రకటించారు. కాబట్టి ఆ 30 స్థానాల్లో ఎక్కడెక్కడ బీజేపీ అభ్యర్థులు పోటీ చేయాలి, ఎక్కడెక్కడ జనసేన అభ్యర్థులు పోటీ చేస్తారు, అలాగే మిగిలినటువంటి స్థానాలకు సంబంధించి 145 స్థానాల్లోనూ 94 స్థానాలకు ఇప్పటికే టీడీపీ అభ్యర్థులను ప్రకటించింది. కాబట్టి ఏ ఏ స్థానాల్లో టీడీపీ పోటీలో ఉండాలి అనే దానికి సంబంధించి ఇప్పుడు వీరంతా కూడా కూర్చొని చర్చించిన తర్వాత ఈ సాయంత్రంలోగా ఒక స్పష్టతకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అయితే బీజేపీ జనసేనకు సంబంధించి నిన్న జరిగినటువంటి సమావేశంలో దాదాపుగా సీట్లకు సంబంధించి ఒక క్లారిటీ కూడా వచ్చినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే నిన్న కేంద్ర మంత్రి షెకావత్తో పాటుగా శివప్రకాష్, పురంధేశ్వరి చాలాసేపు భేటీ అయ్యారు. ఆ తర్వాత రాత్రి పవన్ కళ్యాణ్ కూడా బీజేపీ నేతలతో భేటీ అయ్యారు. ఈ భేటీ సందర్భంగానే జనసేన బీజేపీ పోటీ చేయాల్సినటువంటి స్థానాల మీద ఒక దాదాపుగా ఒక స్పష్టత వచ్చిందని తెలుస్తుంది. ఈ రాత్రి చర్చించినటువంటి అంశాలు ఈరోజు చంద్రబాబు వద్ద మరోసారి చర్చించనున్నారు. చంద్రబాబుతో చర్చించిన తర్వాత ఆయా స్థానాల్లో ఉన్నటువంటి జయాపజయాల పరిస్థితి ఏంటి, అక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల బలాబలాలు ఏంటి, ఒకవేళ ఒక సీట్ను కనుక బీజేపీ కేటాయిస్తే అక్కడ బీజేపీ అభ్యర్థి గెలుపుకు ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, అలాగే జనసేన కేటాయిస్తే కనుక జనసేన విజయ అవకాశాలు ఎంతవరకు ఉంటాయి, ఒకవేళ బీజేపీ జనసేన కేటాయించినా కూడా అక్కడ ఎలాంటి ఫలితం ఉండదని తెలిస్తే టీడీపీ పోటీ చేస్తే ఎలా ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా ఒకసారి స్టడీ చేసిన తర్వాత, ఎందుకంటే ఇప్పటికే పవన్ కళ్యాణ్ చంద్రబాబు దాదాపుగా 175 స్థానాలకు సంబంధించి అంతా కూడా కసరత్తు చేశారు. సో ఈరోజు బీజేపీ కూడా కలిసింది కాబట్టి బీజేపీ నేతలతో కూడా కూర్చున్న తర్వాత బీజేపీ కలిసిన తర్వాత పొత్తులో కొన్ని ఈక్వేషన్స్ కూడా, కొన్ని స్థానాల్లో ఈక్వేషన్స్ కూడా స్థానికంగా ఉండేటటువంటి సమీకరణాలు కూడా మారుతున్నాయి. గతంలో ఉన్నటువంటి గెలిచేసేటువంటి కొన్ని సీట్లలో కొన్ని ఓట్లు తగ్గేటటువంటి అవకాశం ఉంది. అలాగే బీజేపీ కలిసిన తర్వాత కొన్ని చోట్ల ఫెచ్చింగ్ అయ్యేటటువంటి ప్రభావం కూడా అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఇటువంటివి అన్ని కూడా బేరీజ్ వేసుకుని ఫైనల్గా ఏ ఏ స్థానాల్లో బీజేపీ పోటీ చేయాలి. బీజేపీ ఇప్పుడు వరకు మనకు అందుతున్నటువంటి సమాచారం అయితే బీజేపీకి 6 అసెంబ్లీ స్థానాలు కేటాయిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ 6 అసెంబ్లీ స్థానాల్లోనూ కూడా గతంలో 2014లో టీడీపీ జనసేన బీజేపీ పొత్తులో భాగంగా బీజేపీకి కేటాయించినటువంటి స్థానాలు కొన్ని ఉన్నట్లుగా తెలుస్తుంది. విశాఖపట్నం సౌత్తో విశాఖపట్నం నార్త్తో పాటుగా ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి కైకలూరు స్థానం, ఈ రెండు అయితే దాదాపుగా బీజేపీకి ఇస్తున్నట్లుగా తెలుస్తుంది. మిగిలినటువంటి 4 స్థానాలు ఎక్కడెక్కడ ఇవ్వాలనే దానికి సంబంధించి ఇప్పుడు చర్చ జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. రాయలసీమలో ఉన్నటువంటి కొన్ని కీలకమైనటువంటి స్థానాల మీద బీజేపీ జనసేన రెండు కూడా పట్టుబడుతున్నట్లుగా తెలుస్తుంది. అక్కడ టీడీపీ అభ్యర్థులు కూడా బలంగా ఉన్నారు కాబట్టి సో అలాంటి ప్లేసుల్లో ఏ పార్టీ బరిలో దించితే బాగుంటుంది అనే దానికి సంబంధించి కూడా ప్రస్తుతం చర్చిస్తున్నట్లుగా తెలుస్తుంది.
Okay,
1 గంట తర్వాత పవన్ కళ్యాణ్ పురంధేశ్వరి కూడా చేరుకుంటారు. సో మొత్తం మూడు పార్టీల నేతలు కూడా చర్చించిన తర్వాత ఈ సాయంత్రం కల్లా కూడా ఏ స్థానంలో ఎవరెవరు పోటీ చేస్తారనే దాని మీద ఒక స్పష్టతకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
right Rao, thank you.